బావతో పెళ్లి ఎనిమిదవ భాగం. పల్లవి అక్క, ఎంత టెన్షన్ పడ్డామో. అయినా మంజిలి, టైంకి నువ్వు నన్ను సేవ్ చేశావు. లేకపోతే ఈ పాటికి మీ బావ నన్ను ఏమి అనుకునేవాడో ఏంటో. ఎవరు తీసిన గోతిలో వారే పడతారన్నట్టు అక్క మంజిలి వేసిన ప్లాన్కి చచ్చి బతికారు. తరువాత రోజు స్నానం చేసి వచ్చిన మంజిలి కంగారు పడుతుంది. ఏమైంది మంజిలి అని అడిగింది అక్క. అక్క, నా గోల్డ్ చైన్ను పేరుకుపోయింది అని చెప్పాను కదా నీకు, అది ఈ టేబుల్పై పెట్టాను. ఏమైనా స్నానం చేసినప్పుడు జారిపోతుందోనని తీసి ఇక్కడే పెట్టాను. ఇప్పుడు అది కనబడటం లేదు అంటుంది మంజిలి కంగారుగా. అక్కేమో, ఇక్కడే పెడితే ఉండాలి కదా, మరి ఎక్కడైనా పెట్టి మరిచిపోయావేమో గుర్తు తెచ్చుకో. లేదక్కా, ఇక్కడే పెట్టాను, నాకు బాగా గుర్తుంది అంటుంది మంజిలి. అయితే గది అంతా వెతుకు, దొరుకుతుంది. ఆ పని కూడా అయ్యింది. మొత్తం వెతికాను, ఎక్కడా లేదు. అయితే ఎవరైనా ఈ గదిలోకి వచ్చారా? బాగా గుర్తు తెచ్చుకో. ఆ, గుర్తొచ్చింది, ఆ మీనాక్షి గది తుడవడానికి వచ్చిందక్క. అక్కేమో తనేమీ తీసుండదులే, ఎంతైనా సాయం పొందిన మనిషి కదా, అందుకే అలా అంటుంది పల్లవి. మంజిలి ఏమో నో డౌట్, ఖచ్చితంగా తనే తీసుంటుంది, ఎందుకంటే మరి ఎవరూ రాలేదు ఈ గదిలోకి. ఇన్నాళ్లకు దొరికిందక్క, ఇప్పుడు చూడు మీనాక్షితో ఎలా ఆడుకుంటానో అంటూ వంటగదిలో ఏదో పని చేస్తున్న నా దగ్గరకు వచ్చి, ఇన్నాళ్ళు మంచిదానివి పెద్దదానివి అని గౌరవం ఇచ్చా, ఈ రోజుతో నీపై గౌరవం నమ్మకం పోయింది అంటుంది మంజిలి. నేనేం చేశాను మంజిలి, ఏదేదో మాట్లాడుతున్నావు, చాలు నటించింది అంటుంది మంజిలి. నాకేం అర్థం కాక నువ్వేనా చెప్పు అక్క అని పల్లవి అక్కని అడిగా. అక్కేమో, మీనాక్షి నిజం చెప్పు, టేబుల్పై పెట్టిన మంజిలి గోల్డ్ చైన్ తీసావా తీయలేదా? ఏంటక్కా నువ్వంటున్నది, గోల్డ్ చైన్ ఏంటి, నేను తీయడం ఏంటి? ఆహా, ఎంత బాగా నటిస్తున్నావు, నీకు ఆస్కార్ అవార్డు ఇవ్వాలి అంటుంది మంజిలి. మంజిలి అని కోపంగా అన్నా. ఏంటి నోరు లేస్తుంది, ఉన్నమాటే కదా అన్నాను, అయినా నువ్వు అక్క గది తుడవడానికి వచ్చావా లేదా అంటుంది మంజిలి. నేనేమో వచ్చాను, కానీ చూసావా పల్లవి అక్క, ఇప్పటికైనా నీకు తెలిసిందా తనేంటో అని అంటుంది మంజిలి. ఇంతవరకు నమ్మలేదు, కానీ ఇప్పుడు నాకు అంతా అర్థం అయ్యింది, ఫుల్ క్లారిటీ వచ్చింది. చెప్పు మీనాక్షి, మంజిలి గోల్డ్ చైన్ ఎక్కడ పెట్టావు? మర్యాదగా ఇప్పుడే ఇచ్చే, లేకపోతే పరిస్థితులు వేరే విధంగా ఉంటాయి. అది కాదక్కా, మంజిలి చైన్ నేను తీయలేదు. ఆ గదికి వచ్చి గది మొత్తం శుభ్రం చేసి వచ్చేశాను, కానీ నేను అక్కడ ఏ చైన్ చూడలేదు, ఏదీ తీయలేదు. నిజమే చెబుతున్నా, నన్ను నమ్ము.
ఇంతలో అత్త ఏం జరుగుతుంది అని అక్కడికి వచ్చింది. పల్లవి, ఏం జరిగిందమ్మా, ఎందుకంత ఆవేశం? ఈ మీనాక్షి మంజిలి గోల్డ్ చైన్ తీసేసింది అత్తయ్య, అసలు చైన్ పోవడం ఏంటమ్మా అంటుంది అత్త. అక్కేమో మంజిలి స్నానం చేద్దామని చైన్ని టేబుల్పై పెట్టి స్నానానికి వెళ్ళింది. అప్పుడు మీనాక్షి గది శుభ్రం చేయటానికి వచ్చింది. అత్త, నేను వెళ్ళాను, కానీ అక్కడ ఎటువంటి చైన్ లేదు, నేనే ఆ చైన్ తీశానని అంటున్నారు అక్క మంజిలి. చూడమ్మా పల్లవి, ఈ ఇంట్లో ఇంతవరకు ఎటువంటి దొంగతనం దోపిడీలు జరగలేదు. మంజిలి, నువ్వు ఎక్కడైనా పెట్టి మర్చిపోయావేమో, ఒకసారి అంతా వెతుకమ్మా అంటుంది అత్త. అంతా నేను పల్లవి అక్క వెతికాం, ఎక్కడా లేదు. అక్కేమో అయినా ఇక్కడ నిజం తెలిసినా మీరేంటత్తయ్యా ఏదేదో మాట్లాడుతున్నారు. మీకు మీనాక్షి అంటే ఇష్టమని నాకు తెలుసు, ఆవిడ భజన చేస్తారని నాకు తెలుసు, దొంగతనం చేసినా తనని వెనకేసుకొస్తారేంటి, ఇది ఎక్కడి న్యాయం అత్తయ్య అంటుంది అక్క. పల్లవి, ఇక చాలమ్మా, ఎవరు ఎటువంటి వారో నాకు బాగా తెలుసు, న్యాయం అన్యాయం అని పెద్ద పెద్ద మాటలు ఎందుకమ్మా? అయినా ఇన్ని రోజుల నుంచి చూస్తున్నావు మీనాక్షిని, తనేంటో నీకు తెలియదా అంటుంది అత్తయ్య. ఏమో, ఎవరి మనసు ఎప్పుడు ఎలా మారుతుందో తెలియదు. అసలే గోల్డ్ చైన్ చూసేసరికి మనసు ఉండలేకపోయిందేమో, అసలే బంగారాన్ని ఎప్పుడైనా చూసిందా అంటుంది అక్క. పల్లవి, ఎక్కువ మాట్లాడుతున్నావు, నేను చెప్పింది విను. మీనాక్షి అలాంటి పని చేసే వ్యక్తి కాదు. అయితే నేను అబద్ధాలు చెబుతున్నానా? నేను కూడా ఇంటి కోడల్నే కదా, నాకు కాస్త మర్యాద ఇవ్వండి అంటుంది అక్క. ఏంటమ్మా కోడల్ని అంటున్నా, ఏ రోజైనా కోడలుగా బాధ్యతగా ఉన్నావా? ఇది నా ఇల్లు, వీళ్ళంతా నా వాళ్ళు అని కనీసం పట్టించుకున్నావా? ఎప్పుడో పొద్దున తొమ్మిది గంటలకు లేస్తావు, మీనాక్షి వండి ఉంచిన దానిని తింటావు. ఏ రోజైనా నీ చేతితో వండి వడ్డించావా? మళ్ళీ పేరుకు పెద్ద కోడల్ని అని అంటావు. పెద్ద కోడలు అంటే ఎలా ఉండాలి నీకు తెలుసా? తెలియదు. ఎంతసేపు మీనాక్షితో పని చేయించుకోవటం, అంతతో ఆగకుండా తనని ఏదో ఒకటి అనటం, తనేమో తన గురించి ఆలోచించకుండా పొద్దున్న లేచిన నుండి ఇల్లు, ఇంట్లో పని, అందరూ తిన్నారా లేదా, అందరికీ టైంకి అందించానా లేదా అని అంతా తన నెత్తి మీద వేసుకుంటుంది. ఇన్నాళ్ళు తను పట్టణం పిల్ల, ఏమీ చెయ్యలేదు అని వెనకేసుకొచ్చావు కదా మీనాక్షి, ఇప్పుడు ఏమైంది చూసావా? అంతా నువ్వు దొంగ వంట. ఇప్పటికైనా అర్థమయ్యిందా? ఇకనైనా నీ గురించి ఆలోచించు. అయినా పల్లవి గది ఎందుకు తుడవడానికి వెళ్ళావు? తను తన గదిని శుభ్రం చేసుకోలేదా అంటుంది అత్త. ఇదంతా నాకు తెలియదత్తయ్య, నాకు చైన్ కావాలి. అసలే అది మా అమ్మ చైను, అది ఒక్కటే మా అమ్మ గుర్తుగా ఉంది, ఎక్కడ పెట్టిందో చెప్పమనండి అంటుంది అక్క.
నేనేం తీయలేదు, కావాలంటే నా గది మొత్తం వెతకండి. చూడు మీనాక్షి, మర్యాదగా తెచ్చి ఇవ్వు, లేకపోతే పోలీసులకి చెబుతాను. పల్లవి, మన ఇంట్లో సమస్యను పోలీసులకి చెబుతానంటావేంటి? పోలీసులకి చెప్పి ఇంటి పరువు తీస్తావా? మరేం చెయ్యాలో మీరే చెప్పి నా చైన్ నాకు వచ్చేట్టుగా చెయ్యండి అంటుంది అక్క. దేవుడా, ఈ వయసులో నాకేంటి ఇటువంటి సమస్యలు తీసుకొచ్చావు? అంతా నా కర్మ, నేనేం పాపం చేశానని ఇటువంటి శిక్ష వేస్తావు అంటూ కన్నీళ్లు కారుస్తుంది అత్త. అత్త వద్దు, నువ్వు ఏడవకు, నువ్వు ఏడిస్తే నేను చూడలేను. చూడు పల్లవి అక్క, ఇప్పుడు నేను ఏం చేస్తే తీయలేదు అని నమ్ముతావు? అయితే విను, నువ్వు దేవుడు కాడ ప్రమాణం చేస్తే నేను నమ్ముతాను అంటుంది అక్క. సరే వేస్తాను అన్నా. వద్దమ్మ మీనాక్షి, దేవుడి దగ్గర ప్రమాణాలు వంటివి ఇంటికి మంచిది కాదు అంటుంది అత్త. నన్ను ఆపకు అత్త, నేను తీయలేదు అని నిరూపించుకోవాలి. ఆ దేవుడి దగ్గర ప్రమాణం చేసి చెబుతున్నా, నేను ఆ చైన్ తీయలేదు అని ప్రమాణం చేశాను. మంజలి, అయినా పల్లవి అక్క నీ పిచ్చి కానీ దొంగతనం చేసిన వాళ్ళు నేనే దొంగని, దొంగతనం చేశానని ఒప్పుకుంటారా? ఇలాంటి ప్రమాణాలు అబద్ధాలు వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య, చిటికలో ఏదైనా చేసేస్తారు. ఈ మీనాక్షి కూడా అలాంటిదే అంటుంది మంజలి. మీకు దండం పెడతాను, దయచేసి నన్ను దొంగ దొంగ అనకండి. ఇది చాలకపోతే చెప్పండి, మీ ముందే నా ప్రాణాలు తీసుకుంటాను. అంతేకాని పదే పదే దొంగ అని నా మనసుని గాయపెట్టొద్దు. ఇన్ని రోజులు నా తోడ పుట్టకపోయినా మిమ్మల్ని నా సొంత అక్కా చెల్లెల్లా చూసుకున్నా. మీరు ఎన్ని మాట్లాడినా ఎంత చేసినా చూస్తూ ఊరుకున్నా. కానీ ఈరోజు నాపై దొంగ అని ముద్ర వేస్తున్నారు. ఇక నా ఓపిక నశించింది. ఆఖరికి ప్రమాణం చేసినా నమ్మలేదు. ఒకవేళ నా ప్రాణం తీసుకున్నా మీరు నమ్ముతారని నాకు నమ్మకం లేదు. ఇంతలో పెదబావ ఆఫీస్ నుంచి వచ్చాడు. మమ్మల్ని చూసి, పల్లవి ఏమైనా జరిగిందా? సర్లే కానీ ఇదిగో మంజిలీ చైన్ బాగు చేసి తెచ్చా అంటాడు. దానికి అక్కా మంజిలీకి షాక్ కొట్టినట్టు అయ్యింది. ఏమిటండి అంటున్నారు? అదేనే, నువ్వు పొద్దున్న మంజిలి చైన్ పేరుకుపోయింది బాగు చెయ్యాలండి అని అన్నావు. నేనేమో ఆఫీస్కి వెళ్ళినప్పుడు టేబుల్పై చైన్ చూశాను. సరే ఈరోజు బాగు చేద్దామని తీసుకున్నా. నీకు చెప్పాలని అనుకున్నా, ఈలోగా ఫోన్ వచ్చింది. ఫోన్ మాట్లాడుకుంటూ నీకు చెప్పడం మరిచిపోయి వెళ్ళిపోయాను. ఏంటి అలా చూస్తున్నావు, తీసుకో. అది కాదండి, ఈ చైన్ ఏమైందో అని తెలియక కంగారుతో మీనాక్షిని, మిగతాది నేను చెప్తాన్రా శ్రీకాంత్ అంది అత్త. ఏమైందమ్మా, అందరూ అలా ఉన్నారు, ఇంకా ఏం కావాలిరా? అమాయకురాలైన మీనాక్షిపై వెయ్యవలసిన నిందలు అభాండాలు వేసేశారు. అమ్మా కొంచెం అర్థమైనట్టు చెప్పమ్మా, మీనాక్షి దొంగంట్రా. గదిలో తుడవడానికి వెళ్ళిన మీనాక్షి టేబుల్పై ఉన్న చైన్ని తీసిందని, అంతేకాదు దొంగతనం తనకు వెన్నతో పెట్టిన విద్య అంట. పాపం తను ఎంత చెప్పినా వినకుండా నోటికి ఏది వస్తే అదే మాట్లాడారు. తీసింది ఇవ్వకపోతే పోలీసులకు చెబుతానని తన మనసుని గాయపరిచారు. ఆఖరికి దేవుడి దగ్గర ప్రమాణం చేయించారు. ఈ పిచ్చి మీనాక్షి ప్రాణాలు తీసుకోవాలని చూసింది కూడా. పచ్చకామెర్లోలికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు ప్రమాణం చేసినా నమ్మలేదు. వీళ్ళు మనుషులే కాదు, మనుషుల రూపంలో ఉన్న రాక్షసులు. ఏంటి పల్లవి అమ్మ చెప్పింది? మీనాక్షిని అలా అన్నారా? మీనాక్షి ఏంటో ఇన్ని రోజులైనా అర్థం కాలేదా? నిన్ను ఎంత బాగా చూసుకుంది, నీ పని కూడా తనే చేసింది కదా. దొంగని నింద వేశావా? అయినా నిజం ఏమిటో తెలుసుకోకుండా మీకు తోచింది చేసేస్తారా? ఇన్ని మాట్లాడినప్పుడు ఎదుటివారు ఎంత బాధపడతారు? నీ చదువు సంస్కారం ఏమైంది? మీనాక్షి కూడా నీలాంటి అమ్మాయే కదా. ఇన్నాళ్ళు నేను ప్రేమించింది మంచి మనసున్న వ్యక్తిని అనుకున్నా, ఇప్పటికీ తెలిసింది నీకు మనసే లేదని. మనసుంటే ఇదంతా చేసేదానివా? పైగా పోలీసులకి చెబుతావా? ఈ ఇల్లు నీది కాదా? నీ ఇంటి పరువుని బజార్లో పెడతావా అంటాడు పెదబావ. అది కాదు శ్రీకాంత్. ఛీ ఆపు, నువ్వు మాట్లాడటానికి అర్హత కోల్పోయావు. మీనాక్షి, పల్లవి తరపున నేను అడుగుతున్న క్షమాపణలు. క్షమాపణలు అన్నది చిన్న పదం అని నాకు తెలుసు. వాళ్ళు ఆడిన మాటలు తిరిగి తీసుకోలేను. అర్థం చేసుకుంటాను నువ్వు ఎంత బాధపడుతున్నావోనని. వద్దు బావా, పెద్దవాడివి నువ్వు నన్ను క్షమాపణలు అడగడం ఏంటి? ఇది మీనాక్షి సంస్కారం అంటే. చూడండి, చూసి అర్థం చేసుకోండి. రండి మీనాక్షి కాళ్ళు పట్టుకుని క్షమాపణలు అడగండి అంటాడు పెదబావ. విన్నారా తొందరపాటు నిర్ణయంతో ఎంత అనర్థం జరిగిందో? ఈ కథ ఇంకా కొనసాగుతుంది. Please watch my videos. Please like, share and subscribe.